మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని బడంగ్పేట్ గ్రామంలో బీజేవైఎం అధ్యక్షులు రాళ్లగూడెం రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్ హాజరై ప్రజల నుండి సభ్యత్వాలను స్వీకరించారు. ఈ సందర్భంగా శ్రీరాములు మాట్లాడుతూ రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు సభ్యత్వ నమోదు చాలా కీలకమని, ప్రజలు కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ పార్టీలను నమ్మే పరిస్థితులు లేరని, ప్రజలందరూ భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారని, కావున అన్ని వర్గాల నుండి సభ్యత్వాలు చేపట్టాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు చెరుకుపల్లి వెంకటరెడ్డి, కార్పొరేషన్ సభ్యత్వ నమోదు కన్వీనర్ నడికుడ యాదగిరి, రంగారెడ్డి జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు గురం మల్లారెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు సామా సంజీవరెడ్డి, రేసు నరసింహారెడ్డి, బేల్దే రాజు, కార్పొరేషన్ ఉపాధ్యక్షులు చిత్రం శ్రీనివాస్, కందికంట శ్రీనివాస్ గౌడ్, సాయి సంతోష్, సతీష్ నందా, బంగారు సాహిల్, శరత్ చంద్ర, మల్లేష్, ప్రవీణ్ గౌడ్, మహేందర్, శివ, బీజేపీ మరియు బీజేవైఎం నాయకులు పాల్గొన్నారు.